అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ఇరవై ఐదో భాగం. రచయిత మోక్ష గారు. అపర్ణని మళ్ళీ ఆ రాక్షసుడి దగ్గరికి ఎలా పంపించావు రాయుడు? నీకు అసలు మనసు అనేది ఉందా? ఆ అపర్ణ కూడా నాతో కలిసి చదువుకున్నదే కదా, తన ప్లేస్లో నేనున్నా కూడా అలాగే వదిలేసేవాడివా నువ్వు అని అడిగింది మను. రాయుడు గారు మను వంక చూస్తూ బాధగా చూస్తూ, అలా మాట్లాడకమ్ముడు, నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను తల్లి అన్నారు. మరైతే అప్పు ఏం పాపం చేసింది రాయుడు? దాన్ని ఆ రాక్షసుడి దగ్గర వదిలి రావడానికి నీకు మనసులా ఒప్పింది అంటూ ఆయన కాలర్ దగ్గర తలవాల్చి ఏడుస్తూ ఉంటే, మనం ఏం చేస్తామమ్ముడు, తను నా కూతురైనైతే నువ్వన్నట్టుగా ఆ రాక్షసుడి కాలు నరికి చంపేసేవాడిని. కానీ వాడు జైలు నుంచి తిరిగి వచ్చాక అపర్ణ అమ్మ నాన్న తనని కాపురానికి పంపిస్తుంటే వద్దని వాళ్ళ నాన్నకి చాలా చెప్పే చూశాను. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళని కాదని నేను మాత్రం వాళ్ళ విషయంలో ఎలా జోక్యం చేసుకోగలను అన్నారు రాయుడు గారు. అప్పు మాత్రం ఎలా ఒప్పుకుంది రాయుడు? తెలిసి తెలిసి ఆ సైకో చెరలోకి ఎలా వెళ్ళింది అని అంది మను. అప్పు స్థానంలో నేనుంటే ఇదే చేసేవాడివా అని నాన్నని అడిగావు కదా, నువ్వు అప్పు ప్లేస్లో ఉండి ఆలోచించు. వెనుక ఇద్దరు చెల్లెల్ని పెట్టుకొని తను మాత్రం ఏం చేయగలదు చెప్పు అని అంటూ గాయత్రి మను తల నిమిరింది. పోనీ నేను ఒకసారి వెళ్ళి గాయత్రితో మాట్లాడనా అని అంది మను. వద్దమ్మా, నువ్వు వాడిని జైలుకు పంపించావని నీ మీద వాడు చాలా కోపంగా ఉన్నాడు, నిన్ను ఏదైనా చేస్తే వాడు అని అన్నారాయన. మను మరొక మాట్లాడ మాట అంతలో అమ్ముడు వేదొస్తున్నాడు, తన దగ్గర ఈ మాటలేం చెప్పకు మను చెవి దగ్గరకు వచ్చి చెప్పింది గాయత్రి. ఏదో ఒకటి చెప్పి నా నోరు మూయిస్తారిద్దరు అని సనుక్కుంటూ కళ్ళు వెంబడి కారుతున్న కన్నీటిని తుడుచుకుంటున్న మనుని చూసి అమ్ముడు ఏమైంది అని వేద్ అడుగుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది మను. అదేదో మూడాఫ్లో ఉంది, దానికి ఏమైనా చెప్పాలా అన్న గాయత్రిని చూసి కాస్త పక్కకు తప్పుకున్న వేద్ అతని వెనుక నిలబడ్డ అమ్మాయిని చూపిస్తూ, అత్త మొన్న అమ్మడు తన ఫ్రెండ్ని కలవాలని చెప్పింది కదా, తీసుకువచ్చాను తనని అని అన్నాడు వేద్ వెనుక నిలబడ్డ అమ్మాయిని చూసి. రాయుడు గారు గాయత్రి నోరెళ్ళబెట్టారు. అపర్ణ నువ్వా అని అంటూ తన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు అమ్మడు గొడవంతా నీ గురించే అని చెప్పింది గాయత్రి. తనకి మొత్తం నిజం చెప్పేశారా అంటే అని నెమ్మదిగా అడిగింది తను. దాస్తే దాగేదా అపర్ణ విషయం? తనని ఎందుకు మళ్ళీ అతనితోనే కాపురానికి పంపించారని గొడవ అంకుల్తో ఇప్పటి వరకు అని నిట్టూర్చి వేద్ని చూసి, నీకెక్కడ కనిపించింది తను అని అడిగింది. అమ్మడు అడిగిందని నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకువచ్చాను. అమ్మడు అక్కడికి వెళ్ళడం కంటే తనే ఇక్కడికి రావడం సేఫ్ కదా అని అన్నాడు వేద్. మరి మీ ఆయన ఇంట్లో లేరా అని అపర్ణను అడిగింది గాయత్రి. లేడాంటీ, పక్కూరు ఏదో పనుందని వెళ్ళాడు అంది అపర్ణ. అమ్మడు తన రూమ్లోనే ఉంది వెళ్ళు అంది గాయత్రి. వెళ్తే నా మీద అరుస్తుందేమో ఆంటీ అని అంది అపర్ణ. మనకివేం కొత్త కాదు కదా అపర్ణ, వెళ్ళు అని గాయత్రి చెప్తుంటే వేద్ చిన్నగా నవ్వి, నేను తీసుకువెళ్తానురా అన్నాడు. మంచం మీద పడుకొని నోటికొచ్చినట్టు గోలు కొరికేస్తూ నమిలేస్తూ ఉన్న మనుని చూసి వేద్ నవ్వుకుని ఏమీ తెలియనట్టుగా, అమ్మడు అలా ఉన్నావి అని అడిగాడు. ఏమీ లేదు తలనొప్పిగా ఉంది, నన్ను కాసేపు వదిలేయి అంది మను. ఇదిగో నీ తలనొప్పికి రీజన్ అంటూ అపర్ణని కొద్దిగా ముందుకు తోశాడు. ఏంటి అని వెనక్కి తిరిగి చూసిన మను అపర్ణను చూడగానే పిచ్చ కోపంగా పైకి లేచి మంచం మీద కూర్చొని చేత్తో చెల్లున అపర్ణ చెంపను చేరేదే. చివరి నిమిషంలో వేద్ తన చేతిని ఆపి, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. వేద్ ఉండడంతో మను ఎత్తిన చేతి దించేసి, వేదు నేను తనతో పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు వెళ్ళిపో అని అంది మను. నేను వెళ్తే తనని కొట్టడానికా అని వెటకారంగా అడిగాడు వేద్. కొట్టనులే, నువ్వు వెళ్ళు అని అంది మను. వేద్ వెళ్లకుండా అక్కడే చేతులు కట్టుకొని నిలబడ్డాడు. నిజంగానే కొట్టను, నువ్వు వెళ్ళయ్యా బాబు అని అంటూ అరిచింది మొత్తుకుంటూ అతన్ని. వేద్ గట్టిగా నిట్టూర్చి తనదైనా అంటే నాకు వచ్చి చెప్పు అని అపర్ణకి చెప్పి మనుకి కళ్ళతోనే ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చి తను బయటికి వెళ్ళిపోయాడు. వేద్ వెళ్ళాక తన వంక ఉక్రోషంగా చూస్తున్న మనుని చూసి నవ్వి తన దగ్గరికి వచ్చి, నేను ఆయనతో చెప్పనులే, ఇప్పుడు కొట్టు నన్ను అంది. ఏ పో, మాట్లాడను నీతో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని హిస్టీరిక్గా అరిచింది మొహం పక్కకు తిప్పుకుంటూ మను. అపర్ణ చిన్నగా నవ్వి మను దగ్గరికి వచ్చి తన చీర కొంగు విప్పి మను ముందు పెట్టి, సీమ చింతకాయలు నీకు ఇష్టం కదా తీసుకొచ్చాను తిను అంది. ఆ చింతకాయలకి ముఖం వాచి నేను నీతో మాట్లాడను, వెళ్ళిపో ముందు ఇక్కడి నుంచి అని అంది మను. మను తన మొహం దగ్గరకు తీసుకుంది అపర్ణ. అప్పటి వరకు బెట్టు చేసింది అపర్ణ కళ్ళల్లో తడి గమనించగానే మరేమీ మాట్లాడలేక అప్పు అని అంటూ ఆమెని గట్టిగా హగ్ చేసుకుంది మను. I'm sorry మను అని చిన్నగా తన చెవి దగ్గరికి వచ్చి చెప్పింది అపర్ణ. మను ఏడుస్తూ తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, నీ బోడీ సారీలు నాకేమీ అక్కర్లేదు అని అంది మను. అపర్ణ కళ్ళు తుడుచుకొని, ఏంటి నువ్వు మారలేదు ఇంకా, ఇంకా అదే అల్లరి అని అంటూ తనని వదిలి, మీ ఆయన చాలా మంచోడు, నువ్వు అడగగానే నన్ను నీ దగ్గరికి తీసుకుని వచ్చేశాడు అని అంది. వేద్ని తలుచుకుని మను చిన్నగా సిగ్గుపడిపోయింది. మరైతే ఇంకా నేను వెళ్ళిరానా అని అంది అపర్ణ. అప్పుడైనా జాలిగా మొహం పెట్టి చూసింది మను. ఇప్పటికే చీకటి పడిపోయింది కదా మను, మీ ఆయన రమ్మన్నారని ఎక్కడ పని అక్కడే వదిలేసి వచ్చేసాను, వీలైతే రేపు వస్తానులే అని అంది. ఆ మాట వినగానే మను కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకో అపర్ణని వదలాలనిపించలేదు. తన చేతిని గట్టిగా పట్టుకొని వెళ్ళొద్దంది. అపర్ణ నవ్వి మను చేతిని వదిలించుకొని రేపు వస్తానంటున్నాను కదా అని తనని బలవంతంగా విడిపించుకొని బయటకు వెళ్ళింది. గాయత్రి దగ్గరికి వచ్చి వెళ్ళొస్తానంటీ అని చెప్తుంటే, అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా, కనీసం కాఫీ కూడా తాగలేదు నువ్వు అని గాయత్రి అన్నది. లేదు, ఆయన వచ్చేలోపు ఇంటికి వెళ్ళిపోవాలి, మీకు తెలుసు కదా ఆంటీ అంటూ తల వంచుకుంది అపర్ణ. సరే జాగ్రత్తగా వెళ్ళిరా, వీలు కుదిరితే అప్పుడప్పుడు వస్తూ ఉండు అని అంది గాయత్రి. అపర్ణ తల ఊపి, వేద్ గారు ఎక్కడ, ఆయనకు కూడా చెప్పేసి వెళ్తాను అని అంది. బయటే ఉండాలి పిలవనా అని అంది గాయత్రి. వద్దులే ఆంటీ, నేను తనకి చెప్పేసి వెళ్తాను అని గాయత్రికి మరొక్కసారి వెళ్ళొస్తాను అని చెప్పి బయటికి వచ్చిన మనుకి భార్గవ్తో మాట్లాడుతూ ఉన్న వేద్ని చూసి తలదించుకొని వేద్ గారు అని అంటూ పిలిచింది అపర్ణ. తల తిప్పి చూశాడు వేద్ ఆమెను. ఎదురుగా ఉన్న అపర్ణను చూస్తూ ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు, తనేమైనా అన్నదా నిన్ను అని గాబరాగా అడిగాడు. అదేం లేదు, లేట్ అయింది, మీకు చెప్పేసి వెళ్దామని వచ్చాను అని అంది. అప్పుడేనా అన్నాడు. కుదిరితే ఇంకో రోజు వస్తాను వేద్ గారు, ఇప్పుడు ఇంటి దగ్గర చాలా పనుంది అంది. సరే డ్రాప్ చేస్తాను రా అన్నాడు వేద్. ఆహా వద్దు వద్దు నేను వెళ్తానంది. లేదు తీసుకొచ్చింది నేనే కాబట్టి డ్రాప్ చేసేది కూడా నేనే, రా నాతో అన్నాడు వేద్. అయ్యో పర్వాలేదు, నాకు ఇది అలవాటే, అయినా మీరు నాతో రావడం మా ఆయన చూస్తే అనుమానపడతారు, వద్దు అని చిన్నగా అతనికి నో చెప్పేసింది అపర్ణ. సరే జాగ్రత్త అన్నాడు వేద్. వెళ్ళొస్తానని చెప్పి వెళ్తున్న అపర్ణను చూసి ఇంత చిన్న వయసులో తనకి ఎందుకో అంత కష్టం అనుకున్నాడు భార్గవ్తో. ఏమైందని అడిగాడు భార్గవ్. వేద్ భార్గవ్కి జరిగింది మొత్తం అంత చెప్తుంటే ఎక్కడి నుంచి వచ్చిందో మను పరుగున వచ్చి అమాంతం వేద్ని గట్టిగా అతను హగ్ చేసుకొని అతని బుగ్గ మీద ముద్దు పెట్టి thanks వేదు అని అంటూ గట్టిగా అరిచింది వేద్. ఏయ్ షాక్ అయిన వేద్ తన బుగ్గ తడుముకుంటూ ఆ పక్కనే ఉన్న భార్గవ్ వంక చూశాడు వేద్. ముసిముసిగా నవ్వుతూ ఉన్న భార్గవ్ని చూసి తను నాలిక కరుచుకొని సారీ వేదు అని అంది మను. వాళ్ళిద్దరి మధ్య తనెందుకు అన్నట్లుగా వెళ్ళిపోతున్న భార్గవిని చూసి చాలా షై ఫీల్ అవుతూ ఉన్న వేద్ మను తలపై మొట్టి ఈడెట్ ముద్దుగా తిట్టుకొని ఇప్పుడు హ్యాపీనా అన్నాడు. లేదు అసలు ప్రాబ్లం ఇప్పుడే కదా స్టార్ట్ అయింది అంది అని అంది మను. ఇంకేంటమ్ముడు అన్నాడు వేద్. తనకి వాళ్ళ హస్బెండ్కి ఎలాగైనా డివోర్స్ ఇప్పించే వేదు అంది మను. డివోర్స్ కదా ఇప్పించేద్దాంలే అన్నాడు వేద్. My baby అంటూ రెండు బుగ్గలు పట్టుకుని లాగింది మను. ఆ మర్నాడు చిలక పచ్చ రంగు లంగా ఉని జడకి జడగంటలు సైతం పెట్టుకుని వయ్యారంగా నడుము ఊపుతూ వచ్చి వేద్ ముందు నిలిచినప్పుడు ముందు ఆ పాదాల వంక చూసిన వేద్ మను అనుకుని తలెత్తితే ఎదురుగా ఉన్న పింకీని చూసి నువ్వా అంటూ నవ్వాడు. నేనే అంటూ ఓనీని వేళ్లతో చుడుతూ ఎలా ఉన్నాను బావా అని అడిగింది పింకీ. క్యూట్ అని అంటూ తన బుగ్గ పట్టి గిల్లాడు వేద్. Thanks బావా అని అంటూ మెలికలు తిరిగిపోతూ ఉన్న ఆమె నుంచి చూపు తిప్పుకొని మీ అక్క ఎక్కడా అని అంటూ అడిగాడు వేద్ మను కోసం వెతుకుతూ. నిన్న రాత్రి వేసుకున్న వైట్ సూట్లో జుట్టు మొత్తాన్ని కూడా క్లచర్లో బంధించేసి నోట్లో బ్రష్ భుజాన టవల్తో ఇటు అటు తిరుగుతూ ఏదో వెతుకుతూ ఉన్న మనుని చూసి ఇది అని అనుకొని మొద్దు అని పిలిచాడు మనుని. నోట్లో బ్రష్ని అటు ఇటు ఊపేస్తూ ఏంటి అని అంటూ కళ్ళు ఎగరేసింది అతని వైపే చూస్తూ. చూడు అంటూ పింకీని సైగ చేశాడు వేద్. మను పింకీని పైనుంచి కింద వరకు ఒకసారి స్కాన్ చేసి నోట్లో పాన్ వాష్ బేసిన్లో తీసేసి మొహం కడుక్కొని పింకీ దగ్గరికి వచ్చి ఆ ఓనీకి ఆ బ్లౌజ్ సెట్ అవ్వలేదు, భుజాల దగ్గర లూజ్గా కూడా ఉంది అంది మను. అది విని చిన్నబుచ్చుకొని వేద్ని చూసింది. వేద్ పింకీ తల నిమిరి నిన్ను పిలిచింది తన డ్రెస్ని జడ్జ్ చేయడానికి కాదు, చూడు చిన్నపిల్లైనా నీకంటే ముందు లేచి ఎలా రెడీ అయ్యిందో, నువ్వు ఉన్నావు చూడు టైం తొమ్మిది అవుతున్నా ఇంకా బ్రష్ చేయకుండా ఉన్నావు పిచ్చిదానిలాగా అని తిరుగుతున్నావు అని అన్నాడు. వెవ్వెవ్వ అని పింకీ మనుని వెక్కిరించింది. పొద్దుట్నుంచి వాష్రూమ్ ఖాళీ లేదని చూస్తున్నాను, నేను కట్టుకుని వస్తాను చూడు హాఫ్ శారీ, దానికంటే నాకే బాగుంటుందని గొప్పగా చెప్పి భుజానికి టవల్ పింకీ మొహం మీద విదిలించేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఆనవాయితీగా రాయుడు గారి ఇంటి ముందు నుంచే జాతర మొదలు పెడతారు ఆ రోజు. అలాగే ముందు మేళతాళాలతో అమ్మవారి ముందు రాయుడు గారి ఇంటికి బయలుదేరారు. అమ్మవారిని స్వాగతించడానికి అని గాయత్రి సుకన్య హెల్ప్తో పసుపు నీళ్లు వేపరెమ్మలన్నీ సిద్ధం చేసి ఉంచింది. అమ్మవారు సేవించడానికి అని ఇంట్లో వాళ్ళంతా కూడా రెడీ అయ్యి బయటికి వచ్చారు వేద్తో సహా. వేద్ చెయ్యి పట్టుకొని వేలాడుతూ అతన్ని అంటుకొని నిలబడి ఉన్న పింకీని పట్టించుకోకుండా అతని కళ్ళు మాత్రం మను కోసమే వెతుకుతూ ఉన్నాయి. అప్పుడే వచ్చింది మను ఇక్కడికి. అప్పుడే స్నానం చేసి వచ్చి పచ్చిమిరపకాయలాగా వేడిగా చీర కట్టుకొని హడావిడిగా ఇంకా జుట్టుని అలాగే క్లచర్తో ముడివేసి హడావిడిగా వచ్చి శంకర్ గారి పక్కన నిల్చున్న మనుని చూడగానే వేద్ కళ్ళలో ఏదో డిసప్పాయింట్మెంట్. శంకర్ గారితో మాట్లాడుతున్న మనుని కన్నార్పకుండా చూస్తున్న వేద్ పింకీ కంటపడ్డాడు. బావా అటు చూడు, ఆ బుట్టబొమ్మలు ఎంత ఆడుతున్నాయో అని అంటూ అతని చూపు మరల్చే ప్రయత్నం చేసింది పింకీ. కానీ వేద్ రెప్ప వేయడం కూడా మర్చిపోయి మనునే చూస్తూ పింకీ అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడేమో ఏదో ఒకటి చేస్తున్నాడు అంతే. కాసేపటికి అతని చూపులు గుచ్చుకొని తల తిప్పి అతన్ని చూసి వేద్కి ఐ కాంటాక్ట్ ఇచ్చింది. వేద్ మను కళ్ళలోకి చూస్తూ ఇటు రమ్మన్నట్టుగా సైగ చేశాడు. తలూపి వచ్చి అతని పక్క నిల్చొని ఈ చీర ఎలా ఉంది, కిరణ్ కొన్నాడు అభి అని చూపించింది అతనికి. బాగుందని హాఫ్ శారీ కట్టుకుంటానన్నావు, మరి ఫుల్ శారీ కట్టుకున్నావే అని వేలాకోలంగా అడిగాడు వేద్. కట్టుకుందామని అనుకున్నాను కానీ గాయత్రి రెండు ముట్టికాయలు వేసి ఇదిగో ఇది కట్టుకోమనిచ్చింది అని అంటూ బేలగా చూసింది మను. ఎందుకు కళ్ళు చిట్లించాడు వేద్. పెళ్ళి అయ్యాక హాఫ్ శారీలో కట్టుకుంటే బాగోదని అంది అంటూ పెదవి చిట్లించి నాకు నాకు కట్టుకోవాలని ఉంది అని అంది. అయితే వెళ్ళి కట్టుకో అన్నాడు. అర్థం కానట్టు చూసింది అతని వంక. అత్తకి నేను చెప్తానులే, నువ్వు వెళ్ళి హాఫ్ శారీని కట్టుకొని రా అన్నాడు. నిజంగా చెప్తావా నమ్మలేనట్టు అడిగింది మను. నిజంగా వెళ్ళు, లేట్ అయితే అమ్మవారు వెళ్ళిపోతారన్నాడు. అమ్మవారు వెళ్ళినా పర్వాలేదు, గుడి దగ్గర జాతర ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం, కుదిరితే ఫాస్ట్గానే వచ్చేస్తాలే అని గబగబా రూమ్కి వెళ్ళింది తను. ఇందాక తీసిపెట్టిన లంగావోణినే కట్టుకొని ఇందాకట్లా కాకుండా హెయిర్ని లూజ్గా అల్లుకొని మొహానికి కాసిన రంగులద్ది బయటకు వచ్చి వేద్ కోసం వెతికింది. వేద్ కనపడకపోగా కోపంగా అమ్మవారిలా కళ్ళెర చూస్తున్న గాయత్రి దర్శనమిచ్చింది మనుకి. అలా అమ్మవారు పూన్నట్టు చూడకు, వేదు కట్టుకోమంటేనే కట్టుకున్నానంది మను. మను కోసమని వచ్చిన వేద్ కూడా తనకి వంతపాడుతూ అవునత్తా, నేనే తనని కట్టుకోమన్నాను అని అన్నాడు. వద్దు అని అన్నాను కదా వేద్, అదేమైనా చిన్నపిల్ల ఇంకా తను లంగావోణిని కట్టుకోవడానికి అని కోపంగా అడిగింది గాయత్రి. చిన్నపిల్ల కాకపోతే అని వేద్ నవ్వి, ఆ పెంకితనం, ఆ మొండితనం, తన అల్లరి నీకు ఏ యాంగిల్లో అయినా తను పెళ్లి చేసుకున్న అమ్మాయిలాగా అనిపిస్తోందా అత్త? ఇంకా తను టీనేజర్ వేసే వేషాలవి వేస్తూ ఉంది అని అన్నాడు వేద్. చెప్పానా నేను నిజంగా బావ వేసుకోమన్నాడని అని అంటూ వేద్ చేతిని తన చేత్తో పనివేసి, రావేదు ఇద్దరం సెల్ఫీ తీసుకుందాం అంది మను. పద, ఆ బయట వ్యూ బాగుంది కదా అక్కడ తీసుకుందామని మనుని బయటికి తీసుకువెళ్తున్న వేద్ వాళ్ళిద్దరు అన్యోన్యతను చూసి తనలో తనే మురిసిపోయింది గాయత్రి. ఫోటోలు ముచ్చట్లు హడావిడి అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసిన తర్వాత వేద్ మనుతో, నువ్వు అమ్మవారి జాతర చూడలేదు కదా, మరైతే గుడికి వెళ్దామా అన్నాడు వేద్. ఇప్పుడు వేదు ఊరంతా అమ్మవారి ఊరేగి గుడికి వచ్చే టైం అర్ధరాత్రి పన్నెండు అవుతుంది, అప్పుడు బాగుంటుంది చూడటానికి, అప్పుడు వెళ్దాంలే అని అంది మను. మరి అప్పుడు వరకు ఏం చేద్దామన్నాడు వేదు. ఆఫీస్ వర్క్ ఏం లేదా అని తల అడ్డంగా ఊపాడు. పోనీ మా పొలం చూద్దామా, నిన్నే చూసి వచ్చేసాను కదా అని అంది. మరి మా రొయ్యల చెరువులు, అక్కడ ఆ స్మెల్ని నేను భరించలేను. మరి ఇంకేం చేస్తావు, విజయనగరం వెళ్ళి ఏదైనా మూవీ చూసి వద్దాం అని అన్నా వెళ్ళేటప్పుడు మ్యాట్నీ టైం దాటేస్తుంది, పెద్దవి మంచి మూవీస్ కూడా ఏమీ లేవు కదా. కాసేపు ఆలోచించిన మను, నా చిన్నప్పుడు ఫోటోలన్నీ ఉన్నాయి, ఆ ఆల్బమ్ ఉంది చూద్దుగానిరా అని అంది మను. సరే పద. మరేమీ ఊసిపోక తనతో పాటే అడుగులు వేశాడు వేద్ కూడా. తన చిన్నప్పటి ఫోటో ఆల్బమ్ని పెద్ద కట్టే కిందే ఉంది. దాన్ని చూసి వాటిని వేలతో తడుముతూ, ఇవన్నీ నీ చిన్నప్పుడు ఫొటోసేనా అడిగింది. కొన్ని చిన్నప్పటివి, కొన్ని పెద్దయిన తర్వాతవి కూడా. నా చిన్నప్పుడు మా శంకర్ దగ్గర కెమెరా ఉండేది, సో నేనేం చేసినా దాన్ని ఫోటో కింద తీసేసేవాడంట అంటూ అందులో మొదటి ఆల్బమ్ ఓపెన్ చేసి వేద్ ముందు పెట్టింది. అందులో కొన్నిట్లో వేద్ ఫోటోలు కూడా ఉన్నాయి. ముందు అందులో అతన్ని చూసుకొని అసలు గుర్తే పట్టలేకపోయాడు. అలా వేద్కి ఒక్కొక్క ఫోటో చూపిస్తూ ఆ ఫోటో తీసిన సందర్భం గురించి చెప్తూ, ఈ ఫోటో నాకు చెవులు కుట్టించినప్పుడుది చూడు కిరణ్ ఒడిలో అని అంటూ చెప్తూ ఉంటే దానికి ఇదే అదే డ్రెస్లో మను గుండులో ఉన్న పక్కనే ఉన్న ఇంకొక పాప అదే రంగు పరికిణి జాకెట్లో నిల్చొని ఉంది. మను కన్నా చిన్న వయసులో వయసులో పెద్దగానే ఉన్న తనను చూసి, ఈమెవరు, మీ అక్క? నీకెవరు సిబ్లింగ్స్ లేరు కదా, మరి ఈమెవరు, పింకి కూడా నీకంటే చిన్నదే కదా అని అడిగాడు. అదా మను ఆ ఫోటో చూసి ముసిముసిగా నవ్వుతూ, ఆ ఫోటోలో ఉన్నది నువ్వే అంది మను. వాట్ అంటూ నోరెళ్ళబెట్టాడు వేద్. నువ్వే ఇది, లావణ్య అత్త నీకు కూడా ఇలా పరికిణి జాకెట్ కుట్టించి నాతో పాటే ఫోటో తీయించిందంటూ పగలబడి నవ్వింది. కిందపడి పొరలాడుతూ మరి నవ్వుతున్న మనుని చూసి నవ్వింది చాలే అంటూ ఆమె లేపి సరిగ్గా కూర్చోపెట్టి వేరే ఫోటో కూడా తిప్పాడు. చూడగా చూడగా మను చిన్నప్పటి ఫొటోస్ పూర్తయి కాస్త టీనేజ్ ఫోటోలకు వచ్చాయి. తన స్కూల్ డేస్ ఫొటోస్, ఆ తర్వాత నీట్ లాంగ్ టర్మ్, ఆ తర్వాత ఎంబీబీఎస్ ఫొటోస్ కూడా ఒక్కొక్కటిగా చూస్తుంటే అతని కళ్ళు ఒక ఫోటో దగ్గర ఆగిపోయాయి. అప్పుడే కొత్తగా టీనేజ్లో అడుగుపెట్టిన మను ఆప్రాన్లోనే ఉన్న ఫోటో చుట్టూ ముగ్గురు అమ్మాయిలు, ఆ వెనకే మారిన ఒక అబ్బాయి. ఇది మా రూమ్లో అంటూ మను చెప్తుంటే వేద్ వేలు ఆ వెనుక ఉన్న ఆ అబ్బాయి మొహాన్ని తడిమాయి. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.